ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ ఫిబ్రవరి నెలలో గ్రహస్థితి, గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గ్రహాల యొక్క సంచారాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని, రవి, బుధులు సంచారం చేస్తున్నారు. ద్వితీయంలో శుక్రరాహులు సంచారం చేస్తున్నారు. చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. అలాగే పంచమంలో కుజుడు సంచారం చేస్తున్నారు. అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నారు. 27వ తేదీన రాత్రి 11:45 బుధుడు మీనరాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే వ్యయరాశి నుంచి ఆయన ద్వితీయంలోకి, అంటే జన్మరాశి నుంచి బుధుడు మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఈ 27వ తేదీ నుంచి కూడా బుధుడు మీనరాశిలోకి ప్రవేశం చేయటం వల్ల, అంటే ద్వితీయ స్థానంలోకి ప్రవేశం చేస్తున్నాడు. అక్కడ ఆల్రెడీ రాహు, శుక్రుడు ఉన్నారు. ఆ ఇంట్లోకి 27వ తేదీన బుధుడు కూడా ప్రవేశిస్తాడు. అందువల్ల అది మీ యొక్క కుటుంబ స్థానం అవుతుంది, ధనస్థానం అవుతుంది, వాక్కు స్థానం అవుతుంది. అందువల్ల ఆరోగ్య స్థానం కూడా అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున అంటే 27వ తేదీ నుంచి ఈ కుంభరాశి వాళ్ళు ఈ పంటి నొప్పులు, ఈ నోటి పుండ్లు, లేకపోతే జుట్టు రాలడం వంటి సమస్యలు మిమ్మల్ని వేధించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ కాలంలో మీరు మీ కంటి సమస్యల పట్ల కూడా మీరు కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆ కంటి సంబంధ సమస్యలు మిమ్మల్ని బాధించకుండా ఉండటానికి ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ క్రమంలో మీరు ఖచ్చితంగా వైద్యుని యొక్క సలహాలు, సూచనలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ కాలంలో మీ యొక్క ఆరోగ్యం మాత్రం సామాన్యంగా మాత్రమే ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి కుజుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు ఈ నెలంతా కూడా కొంచెం ఒత్తిడి పెరగడానికి అవకాశం ఉంటుంది. వాదోపవాదాలకు అవకాశాలు ఉంటాయి, ఘర్షణలకు అవకాశాలు ఉంటాయి, వాగ్వివాదాలకు అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు వారిని వారు నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఊరికనే కోపం పెరిగిపోతుంది, ఊరికనే ఆవేశం పెరిగిపోతుంది. అందులోనూ కూడా ఎవరైనా వచ్చి రెచ్చగొడితే వాళ్ళు ఇంకా రెచ్చిపోయి ఆవేశాన్ని ప్రదర్శించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల్లో కూడా ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు ఈ నెలలో మిగతా రోజుల్లో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఖర్చులు బాగా పెరిగిపోతాయి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఖర్చులు బాగా పెరగటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఊహించని సంఘటనలు, మీరు ఎక్స్పెక్ట్ చేయని సంఘటనలు, మీరు ఊహించని సంఘటనలు కూడా ఈ కాలంలో జరగడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటి వరకు కూడా ఒక రూట్లోకి వెళ్ళారు, ఆ రూట్ నుంచి వెళ్తున్నప్పుడు సడన్గా మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా ఏదో ఒక కొత్త విషయం ఎంటర్ అవుతుంది. ఆ కొత్త సమస్య వచ్చి ఆ కొత్త సమస్య ద్వారా మీరు మరొక రూట్ తీసుకుని మరొక టర్న్ పాయింట్ తీసుకుని ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ఈ క్రమంలో మీకు డబ్బులు బాగా ఎక్కువగా ఖర్చు అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే మానసికంగా కూడా కొంచెం వేదన పొందడానికి, మానసికంగా కూడా కొంచెం ఒత్తిడి పొందడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి రాశికి చెందిన జాతకులు అప్రమత్తంగా ఉండాలి. అటు కుటుంబ సభ్యులతోని, ఇటు బంధువులతోనూ, అటు మిత్రులతోనే, అలాగే సామాజికంగా కూడా మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ నెలలో కొంచెం దూర ప్రయాణాలు చేయడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ యొక్క తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనారోగ్య సూచనలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వారికి అనారోగ్యాలు రావడానికి, వారికి అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ఊహించిన విధంగా వాళ్ళకి అనారోగ్యాలు పాలయ్యి వాళ్ళు హాస్పిటలైజ్ అవ్వటం, అంటే ఆసుపత్రి పాలు కావటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ విషయాలన్నీ కూడా మీలో కొంచెం ఒత్తిడిని పెంచుతాయి, మానసికమైన ఒత్తిడిని పెంచుతాయి, మానసికమైన ఆందోళన కూడా పెంచడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే దూర ప్రయాణాలు కూడా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ నెలలో ఖచ్చితంగా కూడా మీరు మీ ఇంటిని మార్చే అవకాశాలు, అంటే మీరు ఇల్లు మారటం కానీ, ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి వెళ్ళటం కానీ, బదిలీలు జరగటం కానీ, ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి వెళ్ళిపోవటం కానీ, లేకపోతే ఉద్యోగరీత్యా కానీ వ్యాపారం రీత్యా కానీ మీరు ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళటం కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు ఈ ఫిబ్రవరి నెలలో మిగతా రోజుల్లో కూడా మరి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక పక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూనే ఒక పక్క ఒత్తిడిని అధిగమించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఒత్తిడికి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఒత్తిడికి దూరంగా ఉండటానికి మీరు యోగా, మెడిటేషన్స్ లాంటివి చేస్తే చాలా వరకు కూడా ఆ ఒత్తిడి అనేది తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన విద్యార్థులు సైతం ఖచ్చితంగా మీరు శ్రద్ధ పెట్టాల్సిన, చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక రకమైన మానసికమైన ఆందోళన మిమ్మల్ని వెంటాడి వేధిస్తుంది. ఏదో ఒక రకమైన ఆందోళన, ఏదో ఒక రకమైన సమస్య మిమ్మల్ని వేధిస్తుంది. కాబట్టి కొంచెం మీరు ఆందోళనకి ఎక్కువ గురయ్యే అవకాశం ఉంటుంది. అయితే పని ఎక్కువగా ఉంటుంది, ఆదాయం తక్కువగా ఉంటుంది. పని విపరీతంగా ఉంటుంది, ఆదాయం తక్కువ ఉంటుంది. అంటే 100 రూపాయలు పని చేస్తే మీకు 10 రూపాయలే మీ చేతికి అందుతాయి. మీ యొక్క బలహీనతల్ని దృష్టిలో పెట్టుకుని ఎదుటి వాళ్ళు మీ యొక్క సామర్థ్యాన్ని, మీ యొక్క ప్రతిభని వాళ్ళు క్యాష్ చేసుకునే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయినా తప్పని పరిస్థితులు మరి పని చెయ్యాలి కదా, పని చేస్తేనే డబ్బులు వస్తాయి కదా. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి తప్పని పరిస్థితుల్లో మీరు పనిచేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. కష్టపడి పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళు మరి ఆయా సమస్యలన్నింటి నుంచి కూడా మీరు బయటపడడానికి ఖచ్చితంగా కూడా ప్రతిరోజు కూడా శనిగ్రహ బీజ మంత్రాన్ని మీరు పఠించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.